పెళ్ళిలో ముత్యాలతో తలంబ్రాలు వేసుకుంటున్నారు. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇక్కడ మేము అందరం కూర్చొని తలంబ్రాలు కలిపేసాము, పసుపు బియ్యం వేసి. ఇంకా ముత్యాలు కూడా ఒక్కొక్క ప్లేట్లు వేసి వరుసగా పెట్టేసాము. ఇంకా రెడీగా ఉన్నాయి ఇంకా ముత్యాల తలంబ్రాలకి. ఇక్కడ పెళ్ళికూతురు పెళ్ళికొడుకు జీలకర్ర బెల్లం పెట్టేసుకున్నారు. సగం పెళ్ళి అయిపోయినట్లే. ఇంకా తాళి కట్టిన క్లిప్ మిస్ అయిపోయింది. ఇంకా తలంబ్రాలు వేసుకుంటున్నారు ఒకరికొకరు. ఇక్కడ ఈ పెద్దక్క ఏదో అడిగేస్తుంది, ఇక్కడ ఈ చిన్నక్క ఏమో చెప్తుంది, చెప్పింది వినకపోతే కొట్టేసేలా ఉంది అలా చెప్తుంది. ఇక్కడ పచ్చగా నిండిపోయారు తలంబ్రాలతో. ఇక్కడ మా గ్యాంగ్ మొత్తం మాట్లాడేస్తున్నాము, తలంబ్రాలు వేయనోకుండా వెనక్కి లాగేస్తున్నాము. ఎంత లాగినా లాస్ట్కి పంతులు గారు ఒప్పుకోలేదు, ఇంకా వదిలేసాము. ఇంకా తలంబ్రాలు వేసుకుంటున్నారు, ఒకరికొకరు పోటీ పోటీగా వేసుకుంటున్నారు. ఈ ముత్యాలు తలంబ్రాలు వేసుకునేటప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్పి కన్ఫ్యూజ్ చేసేస్తున్నారు. మొత్తానికి ముత్యాలు తలంబ్రాలు సక్సెస్ఫుల్గా వేసుకున్నారు. ఈ ముత్యాలు తలంబ్రాలు వేసుకునేటప్పుడు కాంపిటీషన్ లానే ఉంటుంది, ఇద్దరు పోటీ పోటీ వేసుకోవాల్సిందే. ఇంకా ఈ ముత్యాల్లో అన్ని కలర్స్ కవర్ చేస్తారు. ఇంకా లాస్ట్గా రెడ్ కలర్ ఒకటి, గ్రీన్ కలర్ ఒకటి ఉంది. ఈ రెండు కలర్స్ అయిపోతే ముత్యాలు అయిపోయినట్లుగానే. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు మీ సూచనలు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.